Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న వ్యవసాయానికి ఫుల్ గ్యారంటీ ఉన్న సేద్య పెద్దలైతే రైతు నల్గొండ జిల్లా నుంచి అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం ఊట్కూర్ గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు ఎం సైదులకు చెందిన ఈ యొక్క సేద్య పెద్దలు అయితే అమ్ముతున్నారు. మంచి హైట్స్ ఉండి సేద్యానికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి చిన్న పిల్లలను కూడా దగ్గరికి వెళ్ళినా కూడా ఏమన్నా అంట. మరి ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే వీటి ధర 1,08,000 అయితే చెప్తారు. 1,08,000 ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఎం సైదులు 9347567078, ఈ నెంబర్లో కాంటాక్ట్ అయ్యి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి అక్కడికి వెళ్ళి వాటి పనితనం కూడా చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ అమ్మాలనుకున్నా చేయాలనుకున్నా మన ఛానల్ వాట్సాప్ నెంబర్ కింద ఉంది, 9110389780కి వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.